Universe gratitude, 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 gratitude. Universe gratitude, gratitude. Hi all of you. ఈరోజు గురుపౌర్ణమి కదా, అందరూ బాగా చేసుకున్నారా? చూసే వ్యూయర్స్ అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ప్రజెంట్ నేను కార్డ్స్ అండ్ షఫుల్ చేసినంతసేపు కూడా మీ పర్సన్ నేమ్ని తలచుకోండి, తలచుకోండి. మీ పర్సన్ నేమ్ని త్రీ టు ఫైవ్ టైమ్స్ తలంచుకోండి. ఈరోజు గురుపౌర్ణమి ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. వన్, నాకెందుకో ఇక్కడ అనిపిస్తుందండి, మీ పర్సన్ ఎక్కువగా వర్క్ బిజీలో ఉంటున్నారు. అతను ఎక్కువగా రెస్ట్ తీసుకోవాలి, అదే వారు ఎక్కువగా రెస్ట్ తీసుకోవాలి అనుకుంటున్నారు. చూడండి, కింగ్ ఆఫ్ వ్యాండ్స్ హానెస్ట్గా ఉన్నారు మీ పట్ల. కాకపోతే అతనికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే అక్కడ ఫ్యామిలీ వైపు అవ్వని, లేదు అంటే వర్క్ బర్డెన్ అవ్వని, లేదు అంటే ఇంకేమైనా సిచ్యువేషన్స్లో ఎక్కువగా అటువైపు చూస్తున్నారు. అందుకే మీ వైపు కొంచెం అటువైపు ఇబ్బందులు అవ్వని, లేదు అంటే ఫ్యామిలీ పరంగా సమస్యలైనా ఎదుర్కొంటున్నారు. సో, అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ ఎదుర్కొంటున్నారు. అందు గురించి మ్యాక్సిమం కామ్‌గా ఉండి రెస్ట్ ఎక్కువగా తీసుకోవాలనుకుంటున్నారు. వర్క్ బర్డెన్ వల్ల కానీ, లేదు అంటే ఫ్యామిలీ బర్డెన్స్ వల్ల కానీ, లేదు అంటే ఇంకేదైనా సమ్ అదర్ సిచ్యువేషన్స్ వల్ల కానీ బర్డెన్ ఎక్కువగా ఉండడం వలన ఇతను ఈ వారు ఎక్కువగా రెస్ట్ తీసుకుంటున్నారు. కానీ మీరు ఎప్పుడు కూడా వాళ్ళ మీద నెగిటివ్‌గా తీసుకోవచ్చు. చూడండి, హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్, స్టక్డ్ పొజిషన్‌లో ఉన్నారు. రావాలనిపిస్తుంది. మీ వైపు ప్లాన్ చెయ్యాలి అన్న ఆలోచన కూడా ఉంది. కొన్ని రెస్ట్ పొజిషన్‌లో మీ వైపు ప్లాన్ చేయడానికి ఆలోచిస్తున్నారు. కానీ అక్కడ స్టక్ అయిపోయి ఉన్నారు ఇక్కడ. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్‌లో నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే అక్కడ హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చును, లేదంటే ఏదైనా సమ్ గొడవలు అవ్వచ్చు, లేదంటే ఇంకేదైనా other situations, I mean work బర్డెన్‌లోనవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ బర్డెన్స్ వల్ల అవ్వచ్చు, లేదు అంటే పిల్లల వల్ల బర్డెన్‌గా ఉండొచ్చును. సమ్ అదర్ సిచ్యువేషన్స్ వల్ల ఏంటంటే అక్కడ నెగిటివ్ ఎనర్జీ చూపిస్తుంది. ఆ థింకింగ్స్, ఈ వర్క్ బర్డెన్ కానీ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండే వర్క్ బర్డెన్ వల్ల కానీ, దానివల్ల ఇక్కడ కట్టుబడి ఉండిపోయారు. కానీ మీ వైపు ప్యాషనేట్గా మీరే ఒక స్పెషల్ స్టార్ అనుకొని రీయూనియన్ చెయ్యాలి, వేగంగా వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు. చూడండి, on and off situations already మీరు సెపరేషన్ సిచ్యువేషన్లో ఉండొచ్చును, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చును. కానీ మీరు ఒకరంటే ఒకరికి పని చాలా ప్రాణం. మీరు సోల్మేట్ ఎనర్జీ అవ్వచ్చు, లేదు అంటే ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ అవ్వచ్చు. కా కార్మిక్ బాండ్ కంటే ట్విన్ ఫ్లేమ్స్ కానీ సోల్మేట్స్ కానీ వాళ్ళు ఎప్పటికీ కూడా విడిచిపెట్టి ఉండలేరు. మిమ్మల్ని చాలా అంటే చాలా సిన్సియర్గా ప్రేమిస్తున్నారు. న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు, రీయూనియన్ చెయ్యాలి అనుకుంటున్నారు, వాళ్ళు మీతో కమ్యూనికేట్ అవ్వాలి అనుకుంటున్నారు, టీం వర్క్ చేస్తున్నారు. మీరు లైఫ్ మీతో లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని ఆలోచనతో ఉన్నారు. టీం వర్క్ చేస్తున్నారు. అతను ఉండే సిచ్యువేషన్లో టీం వర్క్ చేస్తున్నారు. మీతో లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తారు. మ్యారేజ్ కూడా చేసుకునే అవకాశాలు ఉన్నాయి. దీన్ని క్లారిఫికేషన్ చేస్తూ ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూద్దాం.
Angels, universe, gratitude, gratitude, gratitude. మీరు కింగ్ ఆఫ్ వ్యాండ్స్కి ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఇష్యూలో ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఇష్యూలో ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటి చెప్పండి universe. Gratitude, gratitude. King of wands ఇష్యూలో ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్. ఎస్, అవును, అక్కడ వర్క్ బర్డెన్లో ఎక్కువగా ఉన్నారు, ఆ ఫ్యామిలీ బర్డెన్స్లో ఉన్నారు. అన్ అందుకే అతను ఇక్కడ రెస్ట్ పొజిషన్లో ఎక్కువగా బర్డెన్ అవ్వడం వల్లే ఉన్నారు అని ఏంజల్స్ కూడా చెప్తున్నారు. నెక్స్ట్ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఇష్యూలో గై ఏంజల్స్ గైడెన్స్ ఏమిటి? ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఇష్యూలో ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారు? Four of swords, don't stop. అతను రెస్ట్ పొజిషన్లో ఉన్నారు, అలా అని మీరు ఊరుకోకండి, మీరు స్టాప్ చేయొద్దు. మీ ప్రేమని మీ పర్సన్కి ఇస్తూనే ఉండండి, వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి. హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్కి ఏంజల్స్ గైడెన్స్ ఏమిస్తారు? హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్కి ఏంజల్స్ గైడెన్స్ ఏమిస్తారు? మీకు వెయిట్ చేయమంటున్నారు. వాళ్ళు వస్తారు, మీరు వెయిట్ చేయండి. స్టక్డ్ పొజిషన్లో వాళ్ళు ఉన్నారు, బట్ మీరు వెయిట్ చేయండి. టూ ఆఫ్ వ్యాండ్స్ ఇష్యూలో ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తారు? టూ ఆఫ్ వ్యాండ్స్కి ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తారు? If you believe planning, అంటే మీరు నమ్మండి, అతను ప్లాన్ చేసుకొని మీ వైపే వస్తున్నారు, ఇది కన్ఫర్మ్ నమ్మమనుకొని ఏంజల్స్ గైడెన్స్ ఇస్తున్నారు. ప్లానింగ్ మీ వైపే ఉంది, వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. మూన్ కార్డ్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో గొడవలు అవుతున్నాయి. అక్కడ వర్క్ అవ్వచ్చును, ఏదైనా అవ్వచ్చు, నెగిటివ్ ఎనర్జీలో అక్కడ ఉన్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. సో the moon కార్డ్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏమిటి? ఏ ఇయర్ ఫ్రమ్ now వస్తారండి మీ వైపుకేను. గొడవలు అటువైపు ఇక్కడ నుంచి అవుతూనే ఉంటుంది. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో బిజీ వర్క్ ఉంటుంది, అతను నెగిటివ్గా ఉంటారు. సో ఇక్కడి నుంచి వన్ ఇయర్ వరకు అటువైపు అలానే గొడవలు అవుతూనే ఉంటుంది అని ఏంజల్స్ గైడెన్స్ ఇస్తుంది. ఇక్కడ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి గైడెన్స్ ఏమిస్తారు చెప్పండి యూనివర్స్. ట్రస్ట్, నమ్మండి, మీ వైపు ప్యాషనేట్గా వస్తారు. ప్యాషనేట్గా వస్తారు. అన్లైక్లీ అని వచ్చింది. కన్ఫామ్ ప్యాషనేట్గా వస్తారు. అన్లైక్లీగా ఉండొద్దు, మీరు ఇష్టం లేకుండా పాజిటివ్గా ఉండండి, నమ్మండి. టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏమిటి చెప్పండి యూనివర్స్. బిగ్ హ్యాపీ చేంజెస్, మీరు చాలా హ్యాపీగా ఉంటారు, నమ్మకం పెట్టుకోండి. మీరు మీ వల్లే అత ఆ వారికి హ్యా వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. The pool కార్డ్కి ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటి? రిమైన్ పాజిటివ్, మీరు చాలా పాజిటివ్గా ఉండండి, న్యూ బిగినింగ్ ఉంది అని చెప్తున్నారు. త్రీ ఆఫ్ పెంటికల్స్, లో ఎనర్జీలో ఉండొద్దు అని చెప్ త్రీ ఆఫ్ పెంటికల్స్కి ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటి? త్రీ ఆఫ్ పెంటికల్స్కి ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటి? టీం వర్క్ చేస్తారు, కానీ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండదు. సో నమ్మండి, లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఉంటుంది. ఇదే ఏంజల్స్ గైడెన్స్.